Nalgonda జిల్లా Chandur లో సైబర్ మోసం వెలుగు చూసింది. యూనియన్ బ్యాంక్ పేరుతో వీరమల్ల nagaraju అనే వ్యక్తికి వాట్సాప్ ద్వారా ఒక లింక్ పంపారు సైబర్ కేటుగాళ్లు. ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటూ వచ్చిన మెసేజ్ చూసి వ్యక్తిగత డేటా మొత్తం సైబర్ నేరగాళ్లకు చెప్పేశారు. దీంతో రెండు దఫాలుగా లక్ష రూపాయలు మాయమైపోయాయి. మోసపోయామని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు.
వచ్చింది కానీ dear customer three four zero six four okay మరి నీ ఫోన్ ఎవరు?
నేను కొట్టలే కదా సార్, అది నేను యూనియన్ బ్యాంక్ ఓపెన్ చేయలేదు సార్. ఓపెన్ చేయకూడదు, కొట్టలే కదా సార్.
పాస్వర్డ్
ఆహా, నీ phone your one time password, please enter your O T P, proceed, thank you team Jio.
అది పాస్వర్డ్ వాడే కొట్టిండు, వాడు ఓటీపీ వాడే కొట్టుకోండు.
So నీ ఫోన్ కూడా కన్వర్ట్ అయిపోయింది.
ఫోన్ హ్యాక్ చేసిండు సార్.
సార్, మీరు లింక్ ఓపెన్ చేసి
మళ్ళీ నాకు వచ్చిన రెండోది, ఇప్పుడు మూడోది.
అదే అదే సరిపోలేదు.
అని చెప్పారు.
వీడియో కాల్ చేస్తారు. తర్వాత ఆ వీడియో కాల్ రికార్డ్ చేసుకుంటారు. అర్జెంట్గా యాభై పది లక్షలు.
nalgonda జిల్లా Chandur మండలం. నేను ఒక ఎలక్ట్రిక్ షాప్ రిపేరింగ్ చేసుకునే వ్యక్తి. నేను నా అకౌంట్ నుంచి ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఒక లోగో వచ్చింది నాకు. అది ఎందుకని ఓపెన్ చేసేసరికి ఒక ఆధార్ కార్డు వాసన లింక్ చేసిన్నాను. దానివల్ల నా ఉన్న అకౌంట్లో ఉన్న లక్ష రూపాయలు లక్ష రూపాయలు వెళ్ళిపోయినాయి సైబర్ క్రైమ్ వాళ్ళు. నేను Chandur కు వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సార్ వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.